Hi guys, welcome back to Mantra camera sales. చూడండి, మన దగ్గర వచ్చేసి Sony seven R three camera అయితే అవైలబుల్లో ఉంది. ఇదైతే టూ ప్లస్ వన్ వారంటీ, ఇది ఇంకా వన్ ఇయర్ అయితే వారంటీ అవైలబుల్లో ఉంది ఈ కెమెరా అయితే. Sony seven R three and twenty four one nought five లెన్స్తో పాటు అయితే అవైలబుల్లో ఉంది. చూడండి, ఇంకా వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ వారంటీ అయితే అవైలబుల్లో ఉంది. మీరు ఒకసారి చూడండి, లెన్స్ చూడండి ఒకసారి. Sony seven are three మీకు ఎవరికైనా కావాలి అంటే Sony seven R three camera and twenty four one nought five lens అయితే అవైలబుల్లో ఉంది. వన్ ఇయర్ వారంటీ ఉంది. ఎవరికైనా కావాలి అంటే మన మంత్రా కెమెరా సేల్స్కి అయితే కాల్ చేయండి. మీరు లెన్స్ నీట్గా చూడండి. Lens F E twenty four one nought five exchange కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. కెమెరాని అయితే చూడండి ఇప్పుడు. Sony camera Sony seven R three camera, అలానే బ్యాగ్ కూడా ఉంది. బ్యాగ్తో పాటు battery, charger, camera, twenty four one nought five lens available అయితే ఉన్నాయి. కెమెరాని చూడండి ఒకసారి. ఈ Sony seven R three camera ఎవరికైనా కావాలంటే మన మంత్రా కెమెరా సేల్స్లో అవైలబుల్ ఉంది. Sony seven R three camera twenty four one nought five లెన్స్తో పాటు అయితే అవైలబుల్ ఉంది. మీకు ఎక్స్చేంజ్ కావాలంటే మీ దగ్గర ఉండే కెమెరా అయితే ఎక్స్చేంజ్ చేసి తీసుకోవచ్చు. అలానే మన దగ్గర bill and one year warranty కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వారు మన మంత్రా కెమెరా సేల్స్ కాల్ చేసి బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి మంత్రా కెమెరా సేల్స్ని. కాల్ చేసి మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా, ఈ కెమెరా గురించి ఏ ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి మీరు పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు ఈ కెమెరా కావాల్సిన కాల్ చేయండి. ఎక్స్చేంజ్ అవైలబుల్ ఉంది, బజాజ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది, క్రెడిట్ కార్డ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్?